స్థానిక రాజకీయాల్లో వేడి చర్చకు దారితీసిన పితాని సత్యనారాయణపై వైకాపా నేతల వ్యాఖ్యలు. పొలిటికల్ దురుద్దేశంతోనే విమర్శలు చేస్తున్నారని టీడీపీ నేతలు తీవ్ర ఆరోపణలు. సర్పంచ్లకు గౌరవం ఇవ్వని వైకాపా పాలనపై విరుచుకుపడ్డ టీడీపీ నాయకులు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పితాని అందరికీ సమాన గౌరవం ఇస్తున్నారని సమర్థన.
వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు శ్రీ Pithani Satyanarayana గారు చొరవతో మా నాయకులందరూ ఆయన కోరగా ఆయన మరి ఆర్ఎండ్బి అధికారులు అంచనాలు తయారు చేయించి సుమారు 2,50,00,000 రూపాయలు మరి ఆ రోడ్డుకి నిధులు మంజూరు చేసి మరి మొన్ననే టెండర్ కూడా మరి ఖరారైంది, ఏజెన్సీ ఖరారైంది. ఈ వర్షాకాలం అనంతరం మరి ఆ పనును వెంటనే ప్రారంభించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రకంగా అసత్య ఆరోపణ చేస్తున్న వారిని మరి ఏమనాలి అని మేము ఈ పత్రికా ముఖంగా వారికి తెలియజేస్తున్నామండి. మరి ఈ రకంగా మరి లేనిపోని నిందారోపణలు చేయటం వారికే చెల్లిందని కూడా తెలియజేస్తున్నాం. మరి మా ఎమ్మెల్యే గారు ప్రజా సమస్యలే మరి పరిష్కార వేదికగా సుమారు ఆచంట నియోజకవర్గంలో ఉన్న 53 గ్రామాలను కూడా ఈ యొక్క పల్లి పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం ద్వారా మరి డివిజన్ స్థాయి అధికారులను కూడా తీసుకొచ్చి వారి యొక్క సమస్యలను అక్కడికక్కడే పరిష్కార దిశగా కొన్నింటిని మరి తర్వాత ఫాలోఅప్ చేస్తూ ఆ రకంగా మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేసుకెళ్తూ మరి స్వయాన అక్కడ ఉండే ప్రజాస్వామ్యబద్ధంగానే ఇవన్నీ గ్రామ సభలు జరుగుతున్నాయని చెప్పడానికి నిన్న జరిగిన నెలమూరు, ఓడూరు గ్రామ సభలు కూడా ఉదాహరణ అండి. అక్కడ ఉండే వైసీపీ సర్పంచుల్ని పక్కన కూర్చోబెట్టిన అధ్యక్షతనే మరి ఈ యొక్క సభలన్నీ జరిగినప్పుడు మరి పెన్మంటర్ వచ్చేటప్పుడు ఎందుకు వీళ్ళు రాజకీయం చేస్తున్నారని వాళ్ళని క్వశ్చనించడం జరుగుతుంది. మరి.
గత ప్రభుత్వంలో మా మిస్సెస్ సర్పంచ్గా ఉంది. 3 సంవత్సరాలన్నర కూడా ఆ రోజున రంగరాజు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ నాయకులు మా మిస్సెస్ని సర్పంచ్గా ఉన్న ఏ పని కూడా 3 సంవత్సరాల నుంచి పంచాయతీ నుంచి ఎస్టిమేట్లు కానీ చెయ్యొద్దని డిపార్ట్మెంట్ చెప్తే ఒక్క ఎస్టిమేట్ కూడా 3 సంవత్సరాలు వేయలేదు. అలాగే మేము చాలా ఇబ్బందులు పడ్డాం, ఏమి చేయలేం, ప్రజలు అడుగుతున్నారు, ఏమి చేయలేని పరిస్థితులు వచ్చింది. అలాగే మేము ఆ రోజుల్లో మన రఘురామకృష్ణరాజు దగ్గర కూడా ఒక 10 లక్షలు గ్రాంట్ తేవడం జరిగింది. ఆ గ్రాంట్ని కూడా ఎస్టిమేట్ చేయొద్దని చెప్తే డిపార్ట్మెంట్ ఎస్టిమేట్లు చేయనివ్వాల. మరి ఎంత దుర్మార్గం అండి ఇది. మరి దీనికి మేము ఏంటంటే ఇవాళ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం అలాగే మన ఎమ్మెల్యే Pithani Satyanarayana గారు ఒకటే చెప్పారు మా అందరికీ, ఎప్పుడైనా సరే సర్పంచ్ మనం ఎలా గెలిచామో ఏ పార్టీ సర్పంచ్ అయినా వైఎస్ఆర్ అయినా బీజేపీ అయినా జనసేన లేకపోతే కాంగ్రెస్ అయినా సర్పంచ్ సర్పంచే.
సర్పంచ్ని అధ్యక్షత ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆయన సర్పంచ్ అధ్యక్షత జరుగుతుంది. ఎంపీటీసీని ఉండాలా, ఖచ్చితంగా వాళ్ళని అధ్యక్ష స్థానంలో ఇవ్వాలని ఆయనతో మాట్లాడించడం జరుగుతుంది, ప్రతి ఊరు జరుగుతుంది. కానీ మరి పెనుమండ్ర గొత్తులోకి ఎందుకన్నది వీళ్ళు మరి సర్పంచ్ గారు కానీ ఉప సర్పంచ్ గారు కానీ దాన్ని అనవసరంగా మరి రాద్ధాంతరం చేసి మన ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడం అన్నది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాబోయే కాలంలో అందరూ కలిసికట్టుగానే ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నాము కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే ప్రజలకి ఏ పనైనా చేసాక అవకాశం ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తీసుకుంటాం.
డ్రైన్కి సంబంధించి మేము టెక్నికల్ శాంక్షన్ కూడా ఇచ్చేసాం. వాటర్ ట్యాంక్ పని ముందు మొదలు పెట్టండి, వాటర్ ప్రజలకు ఇబ్బంది కదా అని చెప్పాను. ఆ వాటర్ చర్చి దగ్గర పని, ఆ పల్లపు వీధి పని ఆయన నిర్వర్తించడం జరిగింది. చర్చి దగ్గర డ్రైన్కి మేమేదో అడ్డుపడ్డామని చెప్పని ఆయన తెలియపరిచారు. దేవాలయాలంటే చర్చిలు అంటే దేవాలయానికి మేము టెక్నికల్ శాంక్షన్ ఆపామని చెప్పి అన్నారు. సెక్రటరీ గారు కానీ మేము కానీ ఆ చర్చి విషయంలో మేమేం ఆఫ్ చేయలేదు. ఆయనే రాజకీయం చేసుకుని రేపొద్దున ఓట్లు మనకి ఎక్కడ వస్తాయంటే అక్కడ రాజకీయం చేసుకున్నాడు తప్పితే లేదు. దేవాలయాలంటే అతనికి ఎంత గౌరవం అంటే అతను సొంత బిల్డింగ్ కట్టుకున్నప్పుడు సిమెంటు పక్కన ఉన్న శివాలయంలో దాచుకున్నాడండి. అతను శివాలయంలో సిమెంట్ దాచుకుని నిర్మాణం చేసుకున్నాడు. అతను కట్టిన భవంతికి ట్రాన్స్ఫార్మర్ అవసరమైంది. ట్రాన్స్ఫార్మర్ అవసరమైందంటే ఏఈని మేనేజ్ చేసి ఆ ఈదులో అందరికీ లో వోల్టేజ్ వస్తుందని చెప్పి శివాలయం దగ్గర ఉన్న జ్వాలాతోరణం కట్టి దగ్గర ట్రాన్స్ఫార్మర్ మొదలుపెట్టాడండి అతను. దాన్ని ఆ రోజు ఆ వైసీపీ పార్టీ వాళ్ళు ఆ నెంబర్లే వ్యతిరేకించి బాహాబాహిగా వీధిలోనూ చాలా దౌర్జన్యంగా వాళ్ళకు వాళ్ళే దెబ్బలాడుకున్నారు. అది అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. అతను ఎంత ప్రజాసేవకుడు, ఎంత నిస్వార్థ సేవకుడు అందరికీ తెలుసు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళి సర్పంచ్ గారి వాళ్ళని కూడా ఏ పని చేయనివ్వకుండా వాళ్ళని మభ్యపెడుతున్న చేసేది ఏమీ లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తప్పితే మేము ఎప్పుడూ సర్పంచ్ గారిని ఎప్పుడు గౌరవించాం. అదేవిధంగా వార్డు సభ్యులను కూడా మేము ఎప్పుడు గౌరవించే మాట్లాడాం. ఈ స్కూల్ సమస్య, స్కూల్స్ వచ్చే లోపలికి 3, 4, 5 తరగతులు వచ్చే లోపలికి ఒక మోడల్ స్కూల్ అని చెప్పని పెద్ద చెరువు కొట్టు, అలాగే మన గొరువు, ఈ మన ఇక్కడ ఇది ఎల్ఏ స్కూల్లో కూడా ఎంఈఓ గారు దాని నామ్స్ ప్రకారం అధికారులందరూ, తల్లిదండ్రులు, విద్యా కమిటీలు అందరూ తీర్మానం చేసే దాన్ని విలీనం.